హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్దీగా తింటూ హెల్దీగా ఉండండి. సరదాగా మేము కడియం వచ్చామండి, పూల మొక్కలు చూద్దామని, I mean తీసుకుందామని. సో చూసారా ఎంత అందంగా ఉన్నాయో. సో కడియంలో మనకి దొరకని మొక్కంటూ ఉండదండి, అన్ని రకాల మొక్కలు ఇక్కడ దొరుకుతాయి మనకి. సో చూసారా ఇవి నారింజకాయలు ఎంత చిన్న చిన్న మొక్కలకి కాసాయో, నాకైతే భలే అనిపించింది. సో ఇక్కడ అన్ని రకాల మొక్కలు ఉన్నాయండి. కొన్ని రకాల మొక్కలు అయితే మనం చాలా పెద్దగా పెరిగే మొక్కలు ఉంటాయి, బట్ అవన్నీ కూడా చాలా చిన్న సైజులో మనకి ఇక్కడ దొరుకుతున్నాయండి. నాకైతే భలే అనిపించిందండి. మొక్కలు కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఇది మాత్రం ప్రమోషన్ కాదండి, బట్ నాకు చూపించాలని చూపిస్తున్నాను. సో సంపెంగ అంటాం కదా, సో సంపెంగ అండి, అది చాలా పెద్ద చెట్టుకి పూలు పూస్తాయి, చాలా చిన్న చెట్టు చూసారా ఎంత బాగుందో. సో ఇవన్నీ కూడా భలే ఉన్నాయి కదండి, రకరకాల అందమైన పూల మొక్కలండి. ఇదేమో బిర్యానీ ఆకు అంటాం కదా, సో ఆ మొక్క అండి. పనస చెట్టు. కడియం వస్తే మనం ఎన్ని రకాల మొక్కలు చూడొచ్చునండి, చూడటమే కాదండి కొనుక్కొని వెళ్ళొచ్చు కూడా. ఇదేమో సింహాచలం సంపెంగ అంటాం కదా, సో అదండి. అది కూడా చాలా చిన్న మొక్కకే ఫ్లవర్స్ పూసాయి, చాలా బాగా అనిపించింది నాకైతే. కరివేరు పూలు అంటాం కదా, సో అవండి. అంటే కొన్ని రకాల పేర్లు నాకు తెలీదు, బట్ తెలిసినవి చెప్తున్నాను. నందివర్ధనం ఉన్నాయి చిన్నవి. ఇవి రంగురంగుల ఫ్లవర్స్ అండి, వీటిని ఏమంటారో నాకు తెలియదు, బట్ చాలా అందంగా ఉన్నాయండి. అన్ని కలర్స్ ఉన్నాయి ఇందులో మనకి. నూరు వరహాలు, ఉసిరి చెట్టు కదండి, ఉసిరి చెట్టు, డ్రాగన్ ఫ్రూట్, సో చాలా రకాలన్నమాట. బిల్వపత్రం అండి. సో ఇది మనం చూస్తూనే ఉంటాం, బట్ ఇది చూసారా 9 ఆకులతో ఉన్న బిల్వపత్రం అండి. చూసారా అండి ఎంత బాగుందో. ములక్కాడ అంటాం కదా, సో అవి ఇవి అంటే చిన్న సైజు నుండి కాయలు కాస్తాయంటండి. పొమగ్రనేట్. సో ఒక్కటని చెప్పలేమండి ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయో. మామిడి మొక్కల్లో రకాలండి. ఆల్ పనాస అంట, కాయలు బల రెడ్గా బాగున్నాయి కదండి. పులిహోర మామిడి అంట, ఎప్పుడైనా విన్నారా మీరు? బట్ నేను మాత్రం ఫస్ట్ టైం వింటున్నానండి. ఇన్ని పేర్లు ఉంటాయన్న విషయం నాకు తెలియదు మామిడికాయలకి, అంటే ఇన్ని రకాలు ఉంటాయని తెలియదండి, బట్ ఇక్కడ చాలా రకాలు ఉన్నాయి. పంపర పనసకాయలండి, ఇది కూడా చాలా పెద్ద చెట్టు అవుతుంది, బట్ చాలా చిన్న మొక్కకి కాయలు కాసాయి.
సో నూరు వరహాలు, జామ చెట్లు, రకరకాలు మామిడి మొక్కలు, అన్ని రకాలు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయండి. దానిమ్మ, అలానే కొన్ని రకాల క్రోటన్స్, స్టార్ ఫ్రూట్ చూడండి ఎంత బాగున్నాయో. సో భలే అనిపించిందండి. అంటే ఇంత చిన్న మొక్కలకి కాయడం అయితే నేను ఇప్పుడే చూడడం, అంటే కనిపిస్తూ ఉంటాయి, చాలా రేర్ అనమాట. సో ఈ ఫ్లవర్ చాలా వెరైటీగా చాలా బాగుందండి, వైట్ కలర్. సో మామిడికాయలు అంటే ఇందాక కొన్ని రకాలు చూపించాను, పెద్ద రసాలు అంటండి. సో పునాసకాయలు, మళ్ళీ మనం ఫ్రంట్కి వెళ్తున్నాం, డ్రాగన్ ఫ్రూట్ అలా ఫ్రంట్కి వెళ్ళిపోతున్నామండి. సో ఇందాక చూసాం కదా కొన్ని రకాల మొక్కలు, అవే అనమాట. బంతి మొక్కలు, ఇవేమో బ్లాక్ బెర్రీస్ అంటారు కదా, సో అవండి. కొన్నిటికేమో కాయలు ఉన్నాయి, కొన్నిటికి లేవు. సో ఇక్కడి నుంచి మళ్ళీ మేము ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, సో అక్కడికి వచ్చామండి. ఇండోర్ ప్లాంట్స్ అనమాట. ఇక్కడ మీకు ఒక రకమైన మొక్క చూపిస్తానండి. ఎప్పటికైనా నేను ఆ మొక్క తీసుకోవాలన్నది నా కోరిక. సో చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో, మనకు ఆ పొడవుగా కనిపిస్తున్నాయి కదా, సో వాటి దగ్గరికి వస్తానండి, చెప్తాను. బట్ ఇవన్నీ కూడా ఇండోర్ ప్లాంట్స్ అంటండి, చాలా బాగున్నాయి. చక్కగా రకరకాల ఫ్లవర్స్. ఇవి చూడండి, ఫ్లవర్ ఎంత వెరైటీగా ఉందో, భలే అనిపించింది నాకు. మాకు ఇక్కడ ఉంటారు కదా వర్కర్స్, అది భలే ఎక్స్ప్లెయిన్ చేశారండి ప్రతి ఒక్క దాని గురించి. ఇదేమో కాదండి బ్రహ్మకమలం, దీన్ని మనం ఇంట్లో పెంచుకోవచ్చు అంటండి, అంటే ఎండ తగలని అవసరం లేదంట. సో బ్రహ్మకమలం మొక్క వేసుకోవాలి. మా హస్బెండ్ ఇప్పుడే వద్దన్నారని ఇంకా ఆగిపోయాను. సో అలా చూసుకుంటూ మళ్ళీ బయటకు వచ్చేసాం మేము. ఎంతో అందంగా అసలు భలే అనిపించిందండి, మైండ్ ఎంత ఫ్రెష్గా అసలు భలే ఉంది. నాకు తెలిసి ఈ సరౌండింగ్లో ఉండేవాళ్ళు కడియం నర్సరీని ఎంజాయ్ చేసే ఉంటారు. బట్ చేస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. కానీ దూరంగా ఉన్నవాళ్ళైనా సరే ఈ సైడ్కి ఎప్పుడైనా వస్తే కనుక ఖచ్చితంగా కడియం నర్సరీకి వెళ్ళండి. చాలా బాగుంటుంది, ప్లేసెస్ చాలా బాగుంటాయండి. ఇక్కడ మనకి దొరకని మొక్క అంటూ ఉండదు. సో చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు మీకు ఒక మొక్క చూపిస్తాను, చూసారా కదంబం. ఈ మొక్క మేము తీసుకున్నామండి. యాక్చువల్లీ వాళ్ళు 900 చెప్పారు, బట్ మేము 800 తీసుకున్నాం. అదే నార్మల్ మొక్క అయితే అంత కాస్ట్ ఉండదట, బట్ ఇది చిన్న సైజులోనే ఫ్లవర్స్ పూస్తుంది అన్నారు. సో అందు గురించే తీసుకున్నామండి, నచ్చి తీసుకున్నాం, మా హస్బెండ్ కావాలన్నారని. సో ఇక్కడ చూసారా రోజ్ ఫ్లవర్స్ ఎన్ని రకాలు ఉన్నాయో, ఎన్ని కలర్స్ ఉన్నాయో. మా పాప కూడా అసలు భలే ఎంజాయ్ చేసిందండి.
కానీ కొంచెం ముళ్ళై ఉంటాయి కదా, జాగ్రత్తగా ఉండాలి. చామంతులు అవి కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇవి చిట్టి గులాబీలు అంటాం కదా, రెడ్ కలర్, సో అవండి. వీటిని ఏమంటారో నాకు తెలియదు వీటి పేర్లు. ఇవి నేను యాక్చువల్లీ పిచ్చి మొక్కలు అనుకునేదాన్ని, బట్ వీటిని కూడా మొక్కల్లో అమ్మేస్తున్నారు. బట్ ఇప్పుడు రకరకాలుగా వచ్చాయి కదా. జాజులండి, జాజులు విరజాజులు అంటాం కదా, సో ఆ ప్లాంట్స్ అనమాట. వైట్ రోజెస్ గుత్తులు గుత్తులు కింద పూస్తాయి కదా, సో ఆ రోజెస్ అండి. ఇవి చూసారు ఎంత అందంగా ఉన్నాయో, నాకైతే భలే నచ్చాయండి ఫ్లవర్స్. మరి వీటిని ఏమంటారో తెలిస్తే కామెంట్ చేయండి. కొన్నిటి పేరు నాకు తెలీదు, బట్ చూడడానికి చాలా అందంగా ఉన్నాయండి. ఇందులో కలర్స్ ఉన్నాయి. సో మందారాలు ఇవన్నీ చూసుకుంటూ బాగా ఎంజాయ్ చేసాము. మందారాలు కూడా చాలా రకాలు ఉన్నాయండి. సో మా పాప చూసారా ఏం చేస్తుందో, మల్లెలండి. అలానే మీకు ఇంకోటి చూపిస్తాను, బొండు మల్లె అంటారు కదా. సో చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇది ఒక్క ఫ్లవర్ పెట్టుకుంటే మనకి రోజ్ ఫ్లవర్లా అనిపిస్తుంది. చాలా బాగున్నాయి. మీకు ఎలా అనిపించినాయి కామెంట్ చేయండి. రోజ్ ఫ్లవర్ చూసారండి ఎన్ని ఉన్నాయో అసలు. సో కనకంబరాలు అంటే హైబ్రిడ్ ఉన్నాయి, నార్మల్ కూడా ఉన్నాయి. అలానే ఎల్లో కలర్ కనకంబరాలు కూడా ఉన్నాయి. ఇది కూడా చాలా రేర్గా చూసుంటారు, కానీ చాలా బాగుంటాయండి బంతి పువ్వులు. సో చాలా రకాల మొక్కలు ఉన్నాయి. ఓకే అండి, నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. అలానే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్. అలానే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ వేసుకోండి. Thank you for watching.